Venkatesh, Telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నేపథ్యంలో, అంటే స్థానిక ఎన్నికలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల తర్వాత జరుగుతాయా జరగయా అనే నేపథ్యంలో హైకోర్టులో పిటిషన్ ఇక్కడ నాలుగు వారాల పాటు ఏది రాష్ట్ర ప్రభుత్వానికి స్టే విధించింది, ఎన్నికలకు ఆపాలని స్టే విధించిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఇక్కడ సుప్రీంకోర్టులో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కెదురైంది. ఈ నేపథ్యంలో నిజంగా ఏం చేయాలని మల్లగుల్లలు పడుతున్న నేపథ్యంలో ఇక్కడ స్థానిక ఎన్నికలు వచ్చినాక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది కోరుకుంటున్న మాట ఏంటంటే ముగ్గురు పిల్లల ఇద్దరు పిల్లల నిబంధన అయితే ఏదైతుందో దాన్ని ఎత్తి ఎత్తివేయాలి. చాలామంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇందులో లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉంటుందని కోరుకుంటున్న నేపథ్యంలో ఈ మాటలు ఏది వినకుండా ఎన్నికల కోడ్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ ఇచ్చింది. ఎన్నికల కోడ్ ఇచ్చి ఇక స్థానిక ఎన్నికల కోవడమే ఎనిమిది తారీఖు తర్వాత తొమ్మిది తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభం అనే విధంగా అసలు రిజర్వేషన్లే అక్రమంగా రిజర్వేషన్ ఎట్లా అంటే అవకతవకలుగా సృష్టించి అవకతవకలు చేసేసి మొత్తం ఇలా స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్ల గురించి పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలే ఇది కరెక్ట్ లేదు, ఈ రిజర్వేషన్లు కరెక్ట్ లేవు, దీన్ని సరిదిద్దాలని వీళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న నేపథ్యంలో అవి లెక్క చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు సిద్ధమైనట్టుగా ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చింది. ఎన్నికల ఎన్నికల కోడ్ కూడా అమలు చేసే కార్యక్రమం కొనసాగింది. ఆ నేపథ్యంలోనే హైకోర్టులో నాలుగు వారాల పాటు స్టే విధించింది. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ కొట్టివేసింది. ఏమని ఉంటే హైకోర్టులో హైకోర్టులో చూసుకోవాలని చెప్పిన నేపథ్యంలో గవర్నమెంట్ రాష్ట్ర సర్కారు ఒక ఒక అడుగు వెనకకేసింది. గతంలోనే తీన్మార్ మల్లన్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి కొట్లాడిన సంగతి తెలిసిందే. అయితే ముగ్గురు పిల్లల నిబంధన కూడా చాలా మటుకు ఎత్తేయాలి, ఈ దీనివల్ల నష్టమే తప్పితే లాభమేం లేదు. ముగ్గురు ఇద్దరు పిల్లల నిబంధన ఏదైతుందో దీన్ని ఎత్తేయాలి. ఎత్తేస్తే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇంకెక్కువ మంది స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉంటుంది. డీలిమిటేషన్ ప్రకారం పోతే మనం స్థానిక ఎన్నిక స్థానిక ఎన్నికల జనాభాలో మనం వెనుకబడి ఉన్నామని అట్లా చెప్తా ఉన్నారు. మరి ఈ స్థానిక ఎన్నికల్లో ముగ్గురు ఇద్దరు పిల్లల నిబంధన పెట్టడానికి కారణం ఏంది? ఈ విధంగా కూడా నష్టపోతున్నాం కదా, గింత కనికరం లేకుండా ఎందుకు స్థానిక ఎన్నికలకు పోతున్నారు? దీన్ని వెంటనే రద్దు చేయాలి, ఇద్దరు పిల్లల నిబంధన అనేది వెంటనే ఎత్తేయాలని కీలకంగా శాసన మండలిలో తీన్మార్ మల్లన్న ప్రశ్నించిన విధానం మనం చూసినాం. ఒకసారి దానికి సంబంధించిన వీడియో వీడియో కూడా చూద్దాం. ఇప్పుడు స్థానిక ఎన్నికలకు పోవడానికి సిద్ధమవుతున్నది రాష్ట్ర సర్కార్ సిద్ధమవుతున్నది అనే విధంగా ఏర్పడుతున్న ఒక కనబడతా ఉన్నది. దీన్ని మళ్ళీ మరి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లతో పోతుందా లేకపోతే forty two percent reservation party పరంగా ఇచ్చిపోతుందా అన్నది చూడాల్సిన అంశం. ఒకసారి తీన్మార్ మల్లన్న మండలిలో మాట్లాడిన అంశం గురించి మనం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం.
బీసీల విషయంలో సార్ కొద్దిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీని, అన్న ఇది మనది, మా బీసీలకు సంబంధించినటువంటి అంశం, మీరు దయచేసి ఒక్కరు ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయమనండి అన్న. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి మీరు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతాం. ఆ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయమని డిమాండ్ చేయండి అన్న, డిమాండ్ చేయండి అన్న. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇది ఎత్తేయమని డిమాండ్ చేయండి అన్న. Sir local ఎన్నికలు వస్తున్నాయి, ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయాలి సార్. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అవకాశాలు పెరుగుతాయి తమ ద్వారా.
ఇది అక్కడ విషయం ఏంటంటే శాసన మండలిలో ప్రశ్నల గురించి ప్రశ్నించాల్సింది పోయి, అంటే ప్రజల సమస్యల గురించి చర్చించాల్సింది పోయి, అసలు ప్రజలకు ఏమవసరం, స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఇద్దరు పిల్లల పిల్లల నిబంధన ఉంటే ఏ విధంగా నష్టపోతారని చెప్పాల్సింది పోయి, ఒక పక్క ఏది మన ఏదో గొర్రెల సంత లెక్క ఏ ఏ సంబంధం లేకుండా వరుతా ఉన్న నేపథ్యం ఒకే ఒక్కడు తీన్మార్ మల్లన్న దీని గురించి మాట్లాడిన సంగతి చూస్తూ ఉన్నాం. అయితే చాలామంది నాయకులు ఈ మంత్రి గారుల చుట్టూ కాళ్ళు అరిగేదాకా ప్రదర్శన ప్రదర్శన చేసిర్రు, అయినా లాభం లేకుండా పోయింది. ఈ స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే బెడిసి కొట్టడంలో కీలక కీలకంగా కాంగ్రెస్ పార్టీకి దెబ్బ పడదని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికలకు పోతే మళ్ళా దెబ్బపడే అవకాశం ఉండదని ఒక ఈ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేసినట్టుగా నిజంగా తీన్మార్ మల్లన్న పోరాటం ఫలించిందని చెప్పుకోవచ్చు. దయచేసి మిత్రులారా, స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే వారికి ఒక పెద్ద ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముగ్గురు ఇద్దరు పిల్లల నిబంధన అయితే ఏదైతుందో ఇద్దరికన్నా ముగ్గురు కానీ నలుగురు కానీ పిల్లలు ఉన్న వాళ్ళు పోటీ చేయొద్దు అనే నిబంధన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో ఎత్తేసిరు. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడో ఎత్తేసిర్రు. అయితే ఇక్కడ మన మన Telangana రాష్ట్రంలో మాత్రం కొనసాగుతుంది. దీనివల్ల ఎవరికి లాభం లేదు. ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఉండడం వల్ల ఎవరికి లాభం లేదు. స్థానిక ఎన్నికలలో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయడం వల్ల చాలామందికి అర్హులకు నిజంగా చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. దీని దీని బా అంటే ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఆశావాహులు ఉన్న నేపథ్యంలో Telangana లో ఇది ఒక పెద్ద ఊరటని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేయాలనుకునే వారికి ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడం వల్ల చాలా ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఇక మరి రిజర్వేషన్ అంటావా, forty two percent reservation forty పరంగా ఇచ్చి ముందుకెళ్తుందా, లేదా గదే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ప్రస్తుతానికి అమలు చేస్తూ ఉన్నాం, ఈ రిజర్వేషన్ల ప్రకారం చేస్తూ ఉన్నాం. రేపు బంద్ ప్రకటించిన తర్వాత ఏం జరగబోతా ఉన్నది, రేపు బంద్ అయిన తర్వాత ఏం జరగబోతా ఉన్నది, Telangana రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది కీలకంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఒక రెండు రోజుల తర్వాత మిగతా అంశాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు ఇట్లా ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉన్నట్టుంటే మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.